అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే ఒక అమ్మవారి వాగ్దానం. బిడ్డ, ఇది ముగింపు కాదు, ఆరంభం మాత్రమే. ఇప్పుడే విను, నీ జీవితమే తలకిందులుగా మారిపోతుంది. ఇప్పుడు పడ్డ కష్టాలన్నీ తీరిపోతాయి. అమ్మవారి వాగ్దానం విన్న నీకు అదృష్టం కలిసి వచ్చిందనే చెప్పాలి. కాబట్టి ఒక్కసారి మనసు పెట్టి ఈ తల్లి మాట వింటావా? నీ జీవితానికే మంచి జరుగుతుంది. అమ్మవారి వాగ్దానం చూడబోయే ముందు ఎన్నో సమస్యలతో సఫర్ అవుతూ ఏం చేయాలో తెలియక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నమ్మకం కుదరకుండా నిరాశ చెందున్నట్లయితే మనకు తెలిసిన ఒక గురూజీ ఉన్నారండి. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం అనేది చెప్తారు. మీ ఎలాంటి సమస్యకైనా సరే తప్పకుండా శాశ్వత పరిష్కారం అనేది చూపిస్తారు. ఈయన నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ శ్రీ శ్రీనివాసరాజు గురూజీ. నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. మీ యొక్క ఎటువంటి సమస్య అయినా సరే, అది పెళ్లి సమస్య, ప్రేమ సమస్య, ఉద్యోగం రావకుండా ఆలస్యం అవుతూ ఉందా, భార్యాభర్తల మధ్య సమస్యల, ఇంకా సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా సరే గురువుగారు మంచి సొల్యూషన్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇక మీరు ఉన్న చోట నుంచే గురువుగారికి ఒక్కసారి ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేశారంటే మీ యొక్క సమస్య తీరిపోయినట్టే. కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి, మీ యొక్క సమస్యను పరిష్కరించుకోండి. నేను చెప్పించుకొని నాకు నమ్మకం కుదిరింది, బాగా చెప్తున్నారు, అలాగే మా ప్రాబ్లమ్స్ తీరాయి అన్న తర్వాతే మీకు తెలియచేయటం జరుగుతుందండి. కాబట్టి ఒకసారి మీరు కూడా గురువుగారికి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోండి. ఇక వారాహి అమ్మవారి వాగ్దానం. ఇప్పుడు నువ్వు కన్నీరు కారుస్తూ బాధపడుతున్నావు కదా తల్లి, ఆ విషయం నాకు తెలుసు. కానీ ఇదంతా తలకిందులుగా మారిపోయే ఒక సమయం అనేది వచ్చింది. నువ్వు ఇప్పుడు భయపడుతున్నట్టు ఏ సమస్య కూడా నీకు కనిపించకుండా పోతుంది. ఇప్పుడు భయపడుతున్నట్టు ఏది కూడా జరగదు, అంతా కనుమరుగైపోతుంది. ఆ కాలం అతి త్వరలో నీ ముందుకు రాబోతుంది. ఎప్పుడమ్మా, ఇంకా ఎన్ని రోజులు నేను ఎదు ఏ వేచి చూడాలి, ఇంకా ఎదురు చూస్తూనే ఉండాలా అన్నదే కదా నీ ప్రశ్న. దిగులు పడకు తల్లి, కాలం అతి దగ్గరకు వచ్చేసింది. నువ్వు భయపడేలాగా ఏమీ జరగదు. కాలం జరిగినా నీ కోసం ఎత్తిపెట్టినది నీకు వచ్చే చేరుతుంది. కన్నీరు పెట్టకుండా ప్రశాంతంగా ఉండు. క్షణ క్షణాన్ని నువ్వు తలుచుకొని బాధపడకుండా క్షణం కూడా మారిపోతుంది, తలకిందులుగా మారిపోతుంది అని ఆనందపరు. ప్రతి దాని కూడా ఒక్క క్షణం చాలు కదా నిన్ను ఏడిపించేది. కాలం గురించి నీకు తెలియచేయటానికే ఈ అమ్మ వచ్చాను. నువ్వు ఎంతోమందికి ఆరుదలు చెబుతున్నావు, అండగా ఉంటున్నావు, మంచి కోరుకుంటున్నావు. అలాంటిది ఈ వారాహి తల్లి నీకు మంచి చేయకుండా ఉంటానా?
కాలాన్ని ఎదిరించైనా సరే నీకు మంచే చేస్తాను. ఇప్పుడు నువ్వు భయపడుతున్న సమయంలో నీకు సహాయం చేయటానికి ఎవ్వరూ లేరు అని ఒక బాధ నీలో ఏదో ఒక మూల ఉండిపోయింది. కానీ ఆ బాధ కూడా అవసరం లేదు బిడ్డ. నీకు ఈ శక్తి స్వరూపిణి వారాహి ఉంది కదా, ఓపికగా విను. ఒక నిజమైన బంధం, ఒక నిజమైన స్నేహం నీకు అండగా ఉంటాయి. అది కూడా ఈ తల్లి నీకు పంపించబోతున్నాను. ఏది లేదని దిగులుగా ఉన్న నీకు అన్నీ ఉన్నాయని ఆరుదల కల్పిస్తాను. ఒక్క విషయం మాత్రం తెలుసుకో, బంధాలు స్నేహాలు ఉంటే భగవంతుని కృప నీపై ఉందని అర్థం. కానీ ఎవరూ లేకపోతే ఆ భగవంతుడే నీకు తోడు ఉన్నాడని అర్థం. అంతేకాని నువ్వు దిగులు పడవలసిన అంత అవసరం ఏమీ లేదు. ఇది ఎప్పటికీ మరోవద్దు కూడా. ఎవరూ లేనిని బాధపడకు. ఎవ్వరూ లేకపోయినా ఈ వారాహి అమ్మ నీకు ఉంది కదా, తోడుగా నీకు అండగా ఉన్నాను, నీకు రక్షణ కవచంలా ఉన్నాను. నువ్వు నీ జీవితానికి కొరత పడేందుకు ఏమీ లేదు. అలా కొరత పడటానికి నీ దగ్గర వెయ్యి కారణాలు కూడా ఉన్నాయి. కానీ ఆనందంగా జీవించటానికి రేపు అన్నది సరిపోదా? ఈ ఒక్క కారణం సరిపోదా చెప్పు? ఆ నమ్మకం మాత్రం ఉంటే చాలు. ఆ నమ్మకం రేపటికి అన్నిటికీ కూడా సర్దుబాటు చేస్తుంది. కానీ ఏ పరిస్థితుల్లో అయినా అన్నిటినీ ఎదుర్కొనేందుకు తయారుగా ఉండాలి. ఇప్పుడు నువ్వు పనికివానిలానా, పనికి పనికిరాని వానిలా, పిరికి వానిలా ఉన్నావే అనుకో, ఏదీ సాధించలేవు. వెళ్ళాలి అన్న స్థలం దగ్గరికి మెల్లిమెల్లిగా వేగంగా వెళ్ళినా చేరాలి, మెల్లిగా వెళ్ళినా చేరాలి. కానీ చోటు ఒక్కటే. కానీ ఆ వేగం మాత్రం ముందు వెళ్ళామా వెనక వన్న వెళ్ళకి వెళ్ళామా అన్నదే ముఖ్యం కదా. ఇప్పుడు నువ్వు వెళ్ళాలి అయినా ఆ దారి ఉంది కదా, అది నువ్వే చేరుకోవాలి. ఎలా వెళ్ళినా కూడా విజయం దొరుకుతుంది. కాబట్టి ఇంకా నీ లక్ష్యాన్ని చేరలేదు. ఆ చేరడానికి నువ్వు ప్రయత్నించాలి. ఎప్పుడు చేరుతానమ్మా అన్ ఆలస్యం అవుతూ ఉంది కదా అని నువ్వు అనుకోవడంలో తప్పులేదులే, అందులో అర్థం కూడా ఉంది. ఎందుకంటే ఎదురు చూస్తున్న వాళ్ళకి ఆలస్యం అవుతుందనే ఆతృత ఉంటుంది. ఆలస్యమైనా సరైన దారిలో వెళ్తున్నావు అనేది నా యొక్క సమాధానం. ఎప్పుడు కూడా నేను ఒకటే చెబుతూ ఉంటాను, ఇది ముగింపు కాదు బిడ్డ, నువ్వు నిర్ణయించవద్దు. నువ్వు బాధపడి నాకింతి అని నిర్ణయించుకోవద్దు. ఇది ముగింపు అనేది అస్సలు కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఇక నీ జీవితం ఆరంభం కాలేదు, కొన్ని కొన్ని ఆరంభం కూడా అవ్వబోతున్నాయి. ఇక మీదే కదా నీకు ఆనందమైన జీవితం.
ఆ జీవితం కోసం నువ్వు ఖచ్చితంగా ఎదురు చూడాలి. ఈ స్థితి నిరంతరం కాదు అని నేను చెప్పాను కదా. ఈ స్థితి తప్పకుండా మారుతుంది. ఎలాంటి స్థితి కూడా మారాల్సిందే. ఇప్పుడు నువ్వు ఉన్న స్థితిని చూసే కదా దిగులు పడుతున్నది. ఈ స్థితి కూడా తలకిందులుగా మారబోతుంది అని చెప్పడమే నా ఉద్దేశం బిడ్డ. దిగులు, కష్టం అనే వాటి నుంచి నిన్ను దూరంగా తీసుకెళ్ళి సంతోషం అనే దారిలో తీసుకువెళ్తాను. పోరాటాలు, కష్టాలు అన్నిటినీ వదిలి ఈ అమ్మనే తలుస్తూ ఉండు. నీకు సంతోషమైన జీవితం అదే వస్తుంది. నేను నీతోనే ఉంటాను. కానీ నువ్వు సమస్యలనే ఒక ఊబిలో చిక్కుకొని ఈ తల్లిని కాస్త మరుస్తూ ఉన్నావు. భయపడి ఎక్కడికి పారిపోవాలని అనుకోవద్దు. కానీ నీ వారాహి అమ్మ నీకోసం ఇక్కడే ఎదురు చూస్తూ ఉన్నాను. నువ్వు ఎక్కడున్నా అక్కడ ఈ తల్లి ఉంటుందని మరోవద్దు. నీ భారాన్నంతా నాకు అంటిపెట్టు. నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉండు. నీ మనసు కొద్దిగా శాంతి పడుతుంది, కుదురు పడుతుంది. ఇప్పటి వరకు జరిగిన వాటి గురించి ఆందోళన చెందవద్దు. వాటిని అన్నిటినీ జరిపించేది, జరిపిస్తున్నది ఈ తల్లి అని నీకు తెలుసు కదా. ఈ శక్తి నీకే అండగా ఉండగా వేరు ఏది నువ్వు భయపడాల్సిన అవసరం ఏముంది? అన్నిటినీ మంచిగా మార్చేది కూడా ఈ తల్లి అని నువ్వు అర్థం చేసుకో. నేను నీ జీవితంలోకి వచ్చింది నిన్ను ఒంటరిని చేయటానికి కాదు, చెయ్యి వదలడానికి కాదు, చెయ్యిచ్చి పైకి లాగడానికి, మంచి జీవితం ఏర్పరచటానికి, నీ జీవితాన్ని ఒడ్డుకు చేర్చటానికి. ఇవన్నీ చేయకుండా తప్పుకుంటానా? తప్పుకోను. ఎవరి ముందు కూడా నిన్ను ఓడిపోనివ్వను. ఎవరు నిన్ను తొక్కాలనుకున్నా వాళ్ళకి ఆ యొక్క అవకాశం ఇవ్వను. బిడ్డ, అతి త్వరలో నీకు జయం అనే ఒక కిరీటం అలంకరించబోతున్నాను. మళ్ళీ చెబుతున్నాను విను, ఇది ముగింపు కాదమ్మా, ఆరంభం మాత్రమే. ఇక మీద నీ జీవితం ఆరంభమవుతుంది. ఏది కూడా అయిపోయింది అని ఆగిపోకుండా ముందుకు సాగు. ఇప్పటి నుంచి సంతోషం కూడా ఆరంభమే. సకలం నీకు నేను ఇస్తాను. ఓపికతో కాచుకొని ఉండు. ఆనందం మాత్రమే నిండి ఉంటుంది. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఈ వారాహి నీకు అండగా ఉండగా నీకు దిగులెందుకు చెప్పు? దేనికి దిగులు పడాల్సిన అవసరం లేదు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.